V S double nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లాలో అప్పులు చేసి ఆన్లైన్లో క్రికెట్ బెట్టింగ్ పాల్గొనగా డబ్బులు పోవడంతో మనస్తాపంతో చెందిన యువకుడు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ ఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గౌడవెల్లి గ్రామంలో చోటు చేసుకుంది. స్థానికుల వివరాల ప్రకారం గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ యాదగిరి రెండో కుమారుడు రాహుల్ ఇంటర్ వరకు చదివి ఓ కంపెనీలో కార్మికుడిగా పనిచేస్తున్నాడు. మద్యం తాగడం, ఆన్లైన్ బెట్టింగ్కు అలవాటు పడిన రాహుల్ అలియాస్ అన్ని కొన్ని రోజులుగా అప్పులు చేసి ఐపీఎల్ బెట్టింగ్లో డబ్బులు పెట్టగా నష్టం వచ్చింది. దీంతో నాలుగు లక్షల వరకు అప్పులయ్యాయి. దీంతో తీవ్ర ఆందోళనకు గురైన రాహుల్ సోమవారం రాత్రి ఇంట్లో పై పోర్షన్లో తన గదిలో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ విషయాన్ని కుటుంబీకులు మంగళవారం గమనించి కన్నీరు మున్నీరయ్యారు.